అందరికీ రేపు ఇరవై ఐదో తేదీ ఆదివారం మన గుత్తి పట్టణం నందు ఆర్ఎస్ రోడ్లో కలిగిన వసుధ ఫంక్షన్ హాల్ నందు గుత్తి నగర ఉత్సవ కమిటీ, గౌతమపురి నగర ఉత్సవ కమిటీ ఏర్పాటు కోసం హిందూ బంధుమిత్రులు అందరూ కూడా ఆహ్వానించడానికి ఒక కరపత్రము రిలీజ్ చేసి ఈరోజు అనేక మందికి అన్ని సామాజిక వర్గ సంఘాలకి పంపిణీ చేయడం జరిగింది. అదే కాకోకుండా ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా రేపు జరగబోయే మన యొక్క నగర ఉత్సవ కమిటీకి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే మన యొక్క హిందూ మతం అనేది సనాతన ధర్మం. లక్షల సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క విశ్వంలో సృష్టి సృష్టికంతా కూడా మూలము. అలా అలాగే ఆది అనేది ఇంతవరకు ఎవరు కూడా చెప్పలేకున్నారు. ఎప్పటి నుంచి కానీ హిందూ మతం నుంచే ఈ యొక్క సృష్టిలో కూడా ప్రతి ఒక్క మనిషి జీవన జీవనం అనేది ఉత్పత్తితో ఈరోజు ప్రపంచమంతా కూడా జీవిస్తుంది. కాబట్టి సనాతన ధర్మంలో అన్ని రకాలుగా జ్ఞానము, మంచి ఆరోగ్యము, మంచి జీవితము, అలాగే శాంతియుత మనిషి జీవించడానికి అన్నీ కూడా మన యొక్క హిందూ మతంలో సనాతన ధర్మంలో ఉన్నాయనే విషయం మనందరికీ తెలుసు. అలాంటిది మన యొక్క ధర్మము మనకు రెండు సంవ రెండు వందల సంవత్సరాల ముందు మనం అందరం కూడా చెప్పుకుంటుంటాం. త్రేతాయుగము, అలాగే ద్వాపర యుగము, ఇప్పుడు ప్రస్తుతం కలియుగంలో కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం మన యొక్క సనాతన ధర్మాన్ని కూడా. ఆది నుంచి ఇప్పటి వరకు కూడా అంత గొప్పది మన యొక్క సనాతన ధర్మం అని. అలాంటి యొక్క గొప్ప ధర్మాన్ని మన యొక్క హిందూ మతాన్ని కేవలం రెండు రెండు వందల సంవత్సరాలకు ముందు ఇతర యొక్క దేశ ఈ యొక్క మన యొక్క సనాతన ధర్మాన్ని మనం అందరం కలిసి మనం ఇప్పుడు ఏదైతే మన యొక్క హక్కుల్ని మన ధర్మాన్ని కోల్పోతున్నామో దాన్ని అన్నింటినీ కూడా తిరిగి పూర్వవైభవం తీసుకురావడానికి అందరం ఐకమత్యంతో కులాలకు అతీతంగా ప్రతి ఒక్క మనిషి ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఈ కమిటీకి సహకరించి కమిటీలో ప్రతి ఒక్కరు సభ్యులయ్యి మనం జరగబోయే ప్రతి ఒక్క పండగకి కూడా ఐకమత్యంతో మన యొక్క ధర్మ ధర్మాన్ని కాపాడుకోవాలని తెలియజేసుకుంటూ రేపు ఖచ్చితంగా.
ఓకే. హిందూ బంధుమిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు అనగా రేపు ఆదివారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు మన గుత్తి ఆర్ఎస్ రోడ్డులో సాయి డిగ్రీ కాలేజ్ ఎదురుగా స్పం అది అది వసుధా ఫంక్షన్ హాల్ నందు ఆ, చేయడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క హిందువులు కూడా ఇది మనది అని బాధ్యతగా తీసుకొని హాజరు కావాలని కూడా కోరుతున్నాం. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం, హిందూ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఇంతవరకు అన్ని ఊర్లలో, టౌన్ పట్టణాలలో కూడా హిందూ కమిటీలు ఉన్నాయి. కానీ మన గుత్తి పట్టణంలో మాత్రమే ఇంతవరకు ఏ ఒక్కరు కూడా మన పెద్దలు కమిటీ ఏర్పాటు చేయాలనే ఆలోచన చేయలేదు. కనుక ఇప్పుడు కొంతమంది మేము ముందుకు వచ్చి కూడా ఈ కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. ఇందులో భాగంగా రెండు నెలల నుండి గుత్తి మున్సిపాలిటీ పరిధిలో ఇరవై ఐదు వార్డులలో కూడా ఎక్కడైతే వినాయకుల్ని కూర్చోబెడుతున్నారు, ఎక్కడైతే గుళ్ళ కమిటీలు ఉన్నాయి, ఆ గుళ్ళ దగ్గర, ఆ వినాయకుల మండపాల దగ్గర వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా మోటివేషన్ చేసి, మనము ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసుకుంటే ఏ విధంగా భవిష్యత్తులో మనము మన హిందువులు ఏ విధంగా ముందుకు పోవచ్చు, లేదంటే మన హిందువుల పరిస్థితి ముందు ముందుకు ఏం జరగబోతుంది అనేది కూడా తెలియజేస్తున్నాం. అందరూ కూడా బాగా స్పందించినారు. ఈ ఇరవై ఐదు వార్డులలో కూడా ప్రతి ఒక్కరు కూడా బాగా స్పందించి స్పందించి బాగా ఆహ్వానం పలికినారు. రేపు కూడా అదే విధంగా ప్రతి ఒక్క హిందువు కూడా పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని కూడా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.